ఈ వీడియోలోని వివాహ సంబంధాలను చూసే ముందు వివాహ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్కి పక్కనే కనిపించే బెల్ ఆకారపు గంట గుర్తుపై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆప్షన్ని ఎంచుకుని యాక్టివేట్ చేసుకుంటేనే త్వర త్వరగా మా వివాహ సంబంధాలన్నీ ఎప్పటికప్పుడు చూస్తూ మీకు నచ్చిన జీవిత భాగస్వామిని క్షణాల్లో సొంతం చేసుకోగలుగుతారు. 29 సంవత్సరాల వివాహ వయసులో హిందూ వివాహం కోసం అమ్మాయిని వెతుకుతున్న బ్రాహ్మణ కులానికి చెందిన అబ్బాయి యొక్క వివాహ స్థితి అన్మ్యారీడ్. అబ్బాయి పేరు వేదాద్రి నరసింహ భారద్వాజ్, సన్ ఆఫ్ రవిశంకర్. భరణి నక్షత్రం 1వ పాదంలో మేషరాశిలో జన్మించిన ఈ అబ్బాయి యొక్క గోత్రం భారద్వాజ గోత్రం. చదువు బీకామ్, ఎంబీఏ, సిఎంఏ, సిఏ చదివారు. వీరు ఫైనాన్స్ అనలిస్ట్గా ఉద్యోగం చేస్తూ సంవత్సర జీతంగా 10 లక్షల రూపాయలను సంపాదిస్తున్నారు. వీరు తన జీవిత భాగస్వామి నుండి ప్రత్యేకంగా ఏమీ కోరుకొనలేదు. ఈ vivaha samacharam కావాలి అనుకునే అమ్మాయి తల్లిదండ్రులు vivaha channel customer care number 7702694408కి కానీ లేదా ఆఫీస్ ఫోన్ నెంబర్స్ అయిన 8686840074 లేదా 8686625277లకు మొదట వాట్సాప్ ద్వారా సంప్రదించి ఆపై కాల్ చేసి సమాచారం అందుకోండి.